భానుమండల మధ్యస్థా భైరవీ భగమాలిని పద్మాసనా భగవతీ పద్మనాభ సహోదరీ.
భానుమండల మధ్యస్థ సూర్యమండలములో కేంద్రము వద్ద ఉండునది. సూర్యుడు కూడా ఒక తార అనగా నక్షత్రం. తారకా మండలాలు ఏర్పడడానికి వెనుక ఉన్న తేజస్సుకు అమ్మవారే కారణము. భానుమండల పదాన్ని భా అనుమండల అని విడదీస్తే భా అనగా వెలుగును, అనుమండల అనగా అనుసరించి ఏర్పడు మండలమునకు, మధ్యస్థ అనగా మధ్యన ఉండునది అని అర్థం వస్తుంది. అంటే అమ్మవారు వెలుగుకు కేంద్రమని, వెలుగుకు ఉత్పత్తి స్థానమని అర్థాలు వస్తాయి. ఈ అర్థాన్ని బట్టి ఎప్పుడైనా, ఎక్కడైనా, ఎవరికి సంబంధించినదైనా వెలుగు లేదా తేజస్సు ఉంటే ఆ వెలుగుకు, తేజస్సుకు ఉత్పత్తి కారణం అమ్మవారని గ్రహించాలి. అంటే సూర్యుడు, అగ్ని, ఇతర తారకలన్నిటి వెలుగుకు అమ్మవారే కేంద్ర కారణము. భైరవి, భైరవీ స్వరూపిణి. భానుమండల మధ్యస్థ నామములో కాంతి మండలానికి మధ్య ఉండునది అని చెప్పబడింది. ఆ కేంద్ర స్థానంలో ఉండే అమ్మవారికి ప్రత్యేకమైన పేరు ఉంది. అదే భైరవీ నామం. భైరవి అనే అమ్మవారి నామం వెలుగుకు కేంద్రమును, ఉత్పత్తి స్థానమును సూచిస్తుంది. అమ్మవారే అనేక అనారోగ్యములను పోగొట్టునది అని కూడా భైరవీ నామానికి అర్థం. ఈ భైరవీ నామంలో ప్రతిపాదింపబడే అమ్మవారు అనాహత చక్రానికి సంబంధించిన ద్వాదశదళ పద్మము మధ్యలో ఉన్నట్టు ధ్యానించాలి. 12 సంవత్సరముల కన్యను కూడా భైరవి అంటారు. భగమాలిని వెలుగుతూ గమనము చేయువారిచే హారముగా అగుపించునది. సూర్యుడు, ఇతర తారకలు వెలుగుతూ ఆకాశంలో గమనము చేయునట్లు ఉంటాయి. 12 రాసులలో ప్రకాశించే 12 రకాల లక్షణాలు గల సూర్యరూపమును ద్వాదశ ఆదిత్యులు అంటారు. ఈ ద్వాదశ ఆదిత్యులు అమ్మవారి కిరీటములో మణుల వలె ప్రకాశిస్తూ ఉంటారు. అందువలన భగమాలిని అంటారు. భగ అనే పదానికి ఐశ్వర్యము అని కూడా అర్థం ఉంది. ఒకటి కన్నా ఎక్కువ సంఖ్యలో ఉన్న వాటి కూర్పుని మాలి లేదా మాలిక అంటారు. ఐశ్వర్యాలు 6 ఉంటాయి. అవి సమగ్రత్వము, వీర్యము, కీర్తి, సంపద, జ్ఞానము, వైరాగ్యము. వీటిని షడ్గుణైశ్వర్యాలు అంటారు. ఈ ఆరింటిని కలిగిన అమ్మవారిని భగమాలిని అంటారు.
పద్మాసన పద్మమును ఆసనముగా కలిగినది. సాధ్యస్థితిలో ఉన్న చోటు పద్మంలాగా విచ్చుకుంటే దాంట్లోంచి సృష్టిగా వ్యక్తమయ్యేది కాబట్టి అమ్మవారు పద్మాసన. మూలాధారం మొదలైన 6 చక్రములనే పద్మములయందు నివసించున్నది కాబట్టి పద్మాసన. సహస్రార పద్మాన్ని నిలయంగా కలిగింది కాబట్టి పద్మాసన. భగవతి భగశబ్ద స్వరూపిణి. భగవతి అన్న భగమాలిని అన్న అర్థం దాదాపు ఒకటే అయినా ఈ నామాలను జపించి ధ్యానం చేయడంలో చిన్న తేడా ఉంది. మనం అమ్మవారిలో ఉన్నట్లు ధ్యానం చేస్తే భగవతి అవుతుంది. అమ్మవారు మనలో ఉన్నట్లు ధ్యానం చేస్తే భగమాలిని అవుతుంది. చైతన్య ప్రకాశ స్వరూపిణి అని ఈ నామానికి అర్థం. పద్మనాభ సహోదరి విష్ణుమూర్తి యొక్క సహోదరి. నారములు అంటే నీరు అని అర్థం. నీరు నుండి తామరకాడ పైకి వచ్చి దానిపైన పద్మం వస్తుంది. ఆ తామర పువ్వు విచ్చుకోక పూర్వం చీకటి రాత్రి అవుతుంది. తామర పువ్వు విచ్చుకున్నప్పుడు వెలుగు తెల్లారడం అవుతుంది. అంటే తెల్లారక పూర్వం నారాయణుడు, తెల్లారిన తరువాత అమ్మవారు. అదే నారాయణునికి సోదరి లేక పద్మనాభ సహోదరి. పగలు మరియు రాత్రి కలిసి ఒక రోజు అయినట్లు నారాయణుడు, నారాయణి అంటే ఈ సోదరీ సోదరులే ఈ జగత్తుకు ఆధారం అవుతున్నారు.
భానుమండల మధ్యస్థా భైరవీ భగమాలినీ పద్మాసనా భగవతీ పద్మనాభ సహోదరీ. ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళీ సహస్రశీర్షవదనా సహస్రాక్షీ సహస్రపాత్.
ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి. తెరవబడుటతోనూ మూయబడుటతోనూ పుట్టిన లీనమైన చతుర్దశ భువనములు కలది. అమ్మవారి కనురెప్పలు తెరుచుకోవడం చతుర్దశ భువనాలు ఉత్పత్తికి, కనురెప్పలు మూసుకోవడం వాటి లయానికి కారణమవుతాయి. ఆవిడ కనురెప్పలను తెరుద్దామని మూద్దామని సంకల్పించినా చాలు, ఇలా జరుగుతుంది అని అర్థం.
బ్రహ్మాండాలను సృష్టించడానికి, లయము చేసుకోవడానికి అమ్మవారికి రెప్పపాటు కాలం చాలు అని కూడా అర్థం. ఉన్మేషం అంటే మేషరాశితో ప్రారంభించి నీ మేషం అంటే మేషం దగ్గరకొచ్చి అయిపోవడం అని అర్థం చేసుకుంటే ఈ రెండు స్థితులకు మధ్యన చిట్ట చివరగా ఉండే మీనరాశి అనగా జలరాశి వస్తుంది. మీనం అంటే మత్స్యం, అంటే సృష్టి ప్రళయాల మధ్య మీనరాశికి సంబంధించిన కథ మత్స్యావతారము ఉంటుంది అని అర్థం. సహస్ర శీర్షవదన 1000 లేదా అనంతమైన శిరస్సులతో ముఖములు కలది. సహస్రపదానికి 1000 అనే కాక అనంతం అనే అర్థం కూడా ఉంది. కాబట్టి అమ్మవారికి 1000 తలలు 1000 ముఖాలు ఉంటాయని పైకి అర్థమైన అనంతమైన తలలు అనంతమైన ముఖాలు కలది అని అర్థం చెప్పుకోవాలి. ఈ 1000 తలలు 1000 ముఖాలు వేరే ప్రత్యేకంగా ఉన్నట్లు అర్థం చేసుకోకూడదు. విశ్వంలో ఉన్న అనంతమైన జీవుల తలలన్నీ అమ్మవారి తలలుగాను ముఖాలన్నీ అమ్మవారి ముఖాలుగాను ధ్యానించి దర్శించాలి. అనంతమైన శీర్షములు ముఖాలు కలది అని ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చును. సహస్రాక్షి 1000 లేదా అనంతమైన కన్నులు కలది. సహస్ర అనగా 1000 లేదా అనంతమైన, అక్షి అనగా కన్నులు గలది. విశ్వంలోని జీవుల కన్నులన్నీ అమ్మవారి కన్నులుగా ధ్యానించి దర్శించాలి. అప్పుడు అమ్మవారి సహస్రాక్షి అన్న నామానికి అర్థాన్ని అనుభూతి పొందడం జరుగుతుంది. ఇంద్రుని కూడా సహస్రాక్షుడు అంటారు. ఇంద్రుడంటే దేవతాశక్తులకు అధిపతి. అమ్మవారు కూడా సర్వదేవతలచే ఆరాధింపబడేది. కాబట్టి ఈ నామం ద్వారా ఇంద్రునికి అమ్మవారికి గల సామ్యాన్ని అర్థం చేసుకోవచ్చును. సహస్రపాత్ అనంతమైన పాదములు కలది. ఇంతకు ముందు చెప్పిన సహస్రశీర్షవదన సహస్రాక్షి నామాల్లాగా ఈ నామాన్ని కూడా విస్తారంగా అర్థం చెప్పుకుంటే విశ్వంలోని జీవుల పాదాలన్నీ అమ్మవారి పాదాలుగా ధ్యానిస్తే ఈ నామం యొక్క అర్థం దర్శనమిస్తుంది. అనంతమైన పాదములు కలది అని ఈ నామానికి అర్థం. సహస్రశీర్షవదన, సహస్రాక్షి, సహస్రపాత్ అనే ఈ మూడు నామాలు విష్ణు సహస్రనామాల్లోనూ శివ సహస్రనామాల్లో కూడా వస్తాయి. ఈ ముగ్గురికి ఉన్న ఈ మూడు నామాలను బట్టి విశ్వానికి అధినాథుడైన పరబ్రహ్మగా చెప్పబడే ఒకే ఒక దేవుని యొక్క మూడు రూపాలే ఈ ముగ్గురివి అని తెలుస్తుంది.
ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళీ సహస్రశీర్షవదనా సహస్రాక్షీ సహస్రపాత్.